South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Ramayya, రాయటం పూర్తయింది.
పూర్తయిందండి. ఇంకా సబ్ రిజిస్ట్రార్ గారు రావడమే ఆలస్యం.
మళ్ళీ కబురు చేయండి, త్వరగా రమ్మని. దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవటం ఎంతో అవసరం.
ఈ వీలునామా గొడవలు తర్వాత చూడొచ్చు.
ముందు మీరు విశ్రాంతి తీసుకోండి కేశవరావు గారు.
ఇక ఈ జీవితానికి విశ్రాంతి ఉంది డాక్టర్ గారు. మన గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా రూపొందించాలనుకున్నాను, కానీ నా తమ్ముడే నా లక్ష్యాన్ని కూలదోశాడు. నా ఇంట్లోనే ఓడిపోయాను. ఆశలు అంతఃకరణాలు అంతరించిన తర్వాత ఇక జీవితమేముంది? పగిలిన హృదయం అతకటం కష్టం డాక్టర్.
ఆవేశపడకండి. మీ మనస్సును ఇలా చిత్రవద చేసుకుంటూ ఉంటే మందుల వల్ల ఏం ప్రయోజనం ఉండదు. అమ్మా, మీరైనా చెప్పండి.
సిరిబాబు గారు, అన్నయ్య గారికి చాలా ప్రమాదంగా ఉంది. తమ వెంటనే బయలుదేరండి బాబాయ్.
నేను వస్తాను లత.
ఉండండి, నేను వస్తాను.
ఆహా, పిల్లని మాత్రం ఇవ్వను. వెళ్తే మీరు వెళ్ళండి.
నమస్కారం సబ్ రిజిస్ట్రార్ గారు, రండి రండి.
రాయడం పూర్తయిందా?
అయింది, లోపలికి రండి. ప్రెసిడెంట్ గారు మీకోసమే ఎదురు చూస్తున్నారు.
అలాగా, పదండి.
సీత, నీ జీవితాన్ని అడవిని కాచిన వెన్నెల చేశాను. నీకు అన్యాయం చేసి వెళ్ళిపోతున్నాను.
ఏమండి, అలాంటి మాటలు అనకండి. మీకు వచ్చిన ఆపద ఏమీ లేదు, మీకేమీ కాదు.
సీత.
ఏమండి,
మన బాబును ఒక్కసారి చూడాలనుంది.
నేను తీసుకొస్తాను, నేను వెళ్ళి తీసుకొస్తానండి.
వెళ్ళు.
అన్నయ్య.
వచ్చావా తమ్ముడు? బాబుని తీసుకురాలేదు.
పర్వాలేదు. చూడు వేణు, మీ అమ్మ ఎంతో ఉత్తమురాలు. కష్టాల్లో ఉన్న వాళ్లకు తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా జీవితం అంతా సేవ చేసి తన తర్వాత తన పేర ఉన్న యావదాస్తి దాన ధర్మాలకే వినియోగించాలని విల్లు రాసి నా చేత మాట పుచ్చుకొని మరీ కన్ను మూసింది నాయన. ఇది
అన్నయ్య,
ఇక మన కుటుంబానికి ఉన్న యావదాస్తి నీ పేర విల్లు రాసి రిజిస్టర్ చేయించాను. ఇదిగో, ఇక మనకి ఏ బాధలు లేవు, మన కుటుంబానికి ఏ కలతలు లేవు. నేను సీతకు నేనేమీ ఇవ్వలేదు.
అన్నయ్య,
నువ్వు ఆదరిస్తావన్న ధైర్యం నాకు.
అన్నయ్య,
బాధపడకు. ఇదిగో, ఒకవేళ నేను కన్ను మూసి నా అంత్యక్రియలు బాబు చేత చేయించు.
అన్నయ్య.
లలిత, వేణు, లలిత,
నువ్వా ఇక్కడికి ఎందుకు వచ్చా?
లలిత, వేణు ఏరి?
వాళ్ళు ఇందాకనే వెళ్ళారు.
అయ్యయ్యో, బాబు నేను చూడాలంటున్నారు, త్వరగా ఇవ్వండి.
చాలా ఎవరుకో చావడానికి సిద్ధంగా ఉన్నవాడికి పిల్లాన్ని చూపిస్తానంటావా?
పిన్ని గారు,
పిల్లవాడు తలుచుకుంటే ఇంకేమైనా ఉందే? అయినా ఇలాంటి గుడ్రా చేతిలో పెట్టమంటావా మా బిడ్డని?
బాబు నేను తీసుకువెళ్తాను, అందుకు నాకు అవసరం ఉంది, హక్కున్నది. ఈ లోకమంతా ఏకమైనా సరే నన్ను ఎవరు ఆపలేరు.
ఆగు! ఏమిటి నీ హక్కు? నువ్వును పిల్లాన్ని పట్టుకోవడం నీ చేతులు కొడతావు. ఆగు! ఒరే చవలయ్య, ఏమన్నా మరి పిల్ల నువ్వు ఎవరిచ్చారు నీకు అధికారం?
వేణు, లలిత, బాబు కింద పడిపోయాడు. బాబు హాస్పిటల్ చేర్చారు.
బాబు,
డాక్టర్, డాక్టర్,
బాబుకి ఎలా ఉందమ్మా?
అమ్మా, నాన్న, నా బాబు ఏమయ్యాడు? అక్క, నా బాబుకేం జరిగింది? లలిత, బాబుకు జరగరాని ప్రమాదం జరిగింది.
చాలే ఎవరుకో, ఇంకా అబద్ధాలు కూడా ఆడుతున్నావా? లలిత, ఈ పాపిస్తే నీ బిడ్డ నేలకేసి కొట్టింది. కావాలంటే ఊళ్ళో అందరినీ అడుగు.
ఇది మీకు న్యాయం కాదు లలిత, నా మాట నమ్ము. అక్క, నా బాబు నీకేం ద్రోహం చేశాడు? అయ్యో భగవంతుడు. వేణు, నువ్వన్నా నా మాట నమ్ము, ప్రమాణం చేసి చెప్తున్నాను. బాబుని మీ అన్నయ్యకి తీసుకువెళ్ళి చూపిద్దామని.
అయ్యో అయ్యో, ఏమిటండి అఘాయిత్యం? కళ్ళారా చూసిన మన్నేడు అబాయిస్తుంది.
కలికాలమే కలికాలం.
పిల్లవాడికి తల్లి రక్తం కావాలి, త్వరగా రండి.
ఆగు, తల్లిని పిలుస్తుంటే నువ్వు వెళ్తావు ఎందుకు?
పిన్ని గారు,
నోరు మూయి. చేసిన చాలక పిన్ని గారంట, పిన్ని గారు.
స్వామి, నా బాబును కాపాడు, వాడికి ఏ ప్రమాదం జరగకూడదు. లలిత రక్తం పనికి రాలేదు, పిల్లవాడికి చాలా ప్రమాదంగా ఉంది. డాక్టర్ గారు, నేను వస్తాను, నా రక్తం పనికొస్తుంది. నా రక్తం తీసుకుని బాబుని బతికించండి.
చెప్పేది కాదు, మళ్ళీ తయారయ్యావు. పిన్ని గారు, అల్లుడు గారు, ఆ మారమ్మ రక్తాన్ని పిల్లాడికి ఇవ్వకుండా చూడాలి.
అత్తగారు, మీరు కాస్త ఊరుకోండి, నాకు అసలు మతిపోతుంది.
ఏమండి, బాబుకు నా రక్తం పనికి రాలేదు.
లలిత, ఏడవకు.
సీత, ధైర్యంగా ఉండు, బాబుకి ఇంకేం పర్వాలేదు.
ఇదో డాక్టర్ అమ్మా, నీ చేసే పనులు నాకేం నచ్చటం లేదు. మాతో చెప్పకుండా చేయకుండా ఆ గొడ్రాల రక్తం మా అబ్బాయికి ఎక్కించారే, మా అమ్మాయి వంశం కూడా గొడ్డుపోతూ వంశం అయిపోవాలనేనా?
దాని ఒంట్లో ఉన్నది రక్తమా? విషం, కాలకూట విషం.
విషమా? మీ నిలువెల్లా ఉంది విషం. ఆమెలో ఉన్నది తల్లి రక్తం.
ఏమిటి, గొడ్రాలో తల్లి రక్తమా?
ఆమె గొడ్రాలా? మీరు వంశజ్యోతి అనుకుంటున్న బాబు ఆమె కన్న కొడుకు. ఆనాడు ఆసుపత్రిలో చనిపోయిన బిడ్డ ఈ లలిత కొడుకే. చావునోటు నుంచి ఈమెను కాపాడడానికి తన భర్త మాటను మన్నించి లేక లేక కలిగిన తన సొంత బిడ్డను దానం చేసింది ఆ ఇల్లాలు. ఆ బిడ్డ సీత కొడుకు కనుకని వాడికి మీ లలిత రక్తం పనికిరాలేదు. ఈ బిడ్డ రహస్యం ఎప్పటికీ ఎవ్వరికీ తెలియచేయకూడదని వాగ్దానాలు చేసుకున్నాను. కానీ ఈనాడు మీ మూలంగా ఈ రహస్యం వెల్లడి చేసి ఆ చల్లని తల్లి జీవిత వ్యధ అంతం చేయగల సదవకాశం నాకు లభించింది. అందుకు మిమ్మల్ని ఎంతో అభినందించాలి.
వదినా,
అక్క,
వదినా,
అక్క, ఎంత త్యాగం చేశావక్క. హృదయం దహించుకుపోయే రహస్యాన్ని నీలో దాచుకుని ఎంత మదనపడ్డావు. బాబుని కన్న తల్లి నువ్వని తెలియక, నీ దైవత్వాన్ని అర్థం చేసుకోలేక మూర్ఖంగా ప్రవర్తించి నిన్నెంతో వేధించాను. నన్ను క్షమించవక్క. లలిత.
ఏమే భద్రం, ఉన్నట్టుండి కథ ఇలా అడ్డం తిరిగిందేమిటి? హఠాత్తుగా వాళ్ళందరూ ఒకటైపోయారు. ఇప్పుడు ఏమిటి చేయటం?
దానికి ఒక్కటే మార్గం ఉంది నాన్న.
ఏమిటది?
ఇవాళ రైల్వే టికెట్ బుక్ చేసుకోండి, సన్యాసం పుచ్చుకోండి, కాశీకి వెళ్ళిరండి. నా మాట వినండి.
ఇలా జరుగుతుందని కల్లో కూడా అనుకోలేదు. రండి పోదాం.
అమ్మో, ఇటొద్దు, మొహం చదరం అవుతుంది. ఇటు పోదాం.